Hi friends, welcome to Vijaya Cooking and Beauty channel. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. I hope మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే చూడండి, నేను రూఫ్ టాప్ ఉంటుంది కదా, అది లీకేజ్ అయితే ఏం చేయాలి, దానికి ఏం వాడాలనేది చూపించబోతున్నా. అసలు ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు మా పైన ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళది లీకేజ్ అవుతుందన్నమాట. అంటే ప్లంబర్ వర్క్, కిచెన్లో పైప్స్ ఉంటాయి కదా, కిచెన్లో ఉన్న పైప్స్ల నుండి మొత్తము జామ్ అయ్యి, అంటే వాళ్ళు మనము అంట్లు తోమినప్పుడు కానీ ఏదైనా కడిగినప్పుడు కానీ వాటిని నీట్గా క్లీన్గా మిగిలిపోయినాయి బయట పడేయకుండా మొత్తం కిచెన్లోనే జామ్ అయిపోయిందన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను మా పైన ఫ్లోర్కి వస్తున్నా. మా పైన ఫ్లోర్ వాళ్ళ ఇంట్లో కిచెన్లో ప్లంబర్ది అంటే పైప్స్ ఉంటాయి కదా, ఆ పైప్స్ మొత్తం జామ్ అయిపోయినాయి లోపటి నుండి. ఫస్ట్ అయితే మేము పైప్స్ మొత్తము లోపల నుండి వేసినాము కాబట్టి ఇప్పుడు అదంతా జామ్ అయ్యి మాకు కింద ఫ్లోర్కి వాటర్ మొత్తం లీక్ అవుతుంది రూఫ్కి. దానికోసమని ప్లంబర్ వర్క్ జరుగుతుంది ఇక్కడైతే. ఇప్పుడు చూడండి, లోపటున్న పైప్స్ మొత్తం తీసేసిండ్లు, మళ్ళీ కొత్త పైప్స్ మొత్తం ప్లంబర్ వర్క్ ఇది పైప్స్ మొత్తం కొత్తయి. కాకపోతే ఇప్పుడు చూడండి, ఇక్కడ మేము మళ్ళీ ఏదైనా వాటర్ లీక్ అయినా లేకపోతే వాటర్ మొత్తం జామ్ అయినా కానీ క్లీన్ చేసుకోవడానికని ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న చూసినావా, అదే అక్కడ తను పని చేస్తుండ పైప్ అనేది బయటకు పెట్టినాం ఇంకా, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఏదైనా జామ్ అయినా కానీ క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇది మా పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు వాళ్ళు, రెంట్కుంటారన్నమాట. చూడండి, అక్కడ మొత్తం కిచెన్ బేషన్ ఉంటుంది కదా, వాష్ బేషన్ కిచెన్ది, దాని కింద మొత్తం జామ్ అయిపోయినాయి. మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ చూసుకుంటూ ఉండాలండి. చూడండి, పాప క్యూట్గా ఉంది కదా, మా పైన ఉంటారు వీళ్ళు. ఇప్పుడు అదంతా మేము క్లీన్ చేసినాము. ఆ క్లీన్ చేయడానికి ప్లంబర్ వర్క్ పైప్స్ తీయాలంటే ఆ టైల్స్ మొత్తం తీయాలి. అందుకని ఒక లైన్ మొత్తం మేము ఆ టైల్స్ని మొత్తం తీసేసిండ్లు. తీసేసిన తర్వాత నీట్గా మళ్ళీ పైపులు, కొత్త పైపులు బిగించి ఇప్పుడు అదంతా క్లీన్ చేసి మళ్ళీ కొత్త టైల్స్ వేయాలి. చూడండి, మా రోజ్ ఫ్లవర్స్, ఇదైతే చిన్న గార్డెన్ అండి. మేము ఎప్పుడు ఉండం కాబట్టి కొన్ని చెట్లు పెట్టుకున్నాము. నేను ఇండియాలో ఉంటే మాత్రము మంచి గార్డెనింగ్, మంచిగా మొత్తం గ్రీనరీతోని మా ఇల్లంతా గ్రీనరీతో ఉంటుంది. చూడండి, ఇప్పుడు అంతా టైల్స్ తీసేసినారు కదా, అదంతా సిమెంట్ వేసిండ్రు. పెద్ద టైల్స్ ఉంటాయి కదా చూడు, అది వాటర్తో సహా వాటర్ పట్టి ఆ టైల్స్ని 2 పీసెస్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఆ సైజు చూడండి అందులో సరిపోవాలి కదా. కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే tiles same colour same design tiles దొరకలేదు.
దానికి కొంచెము అంటే రిలేటెడ్గా ఉండేలాగా మేమైతే చూడండి క్రీమ్ కలర్ టైల్స్ వేసినాం కదా. ఇక్కడ మాకు డిజైన్ కొంచెం ఇంతకు ముందు అయితే చూడండి కొంచెం డిజైన్ ఉంది, ఇదైతే ప్లేన్, కాకపోతే కొంచెం సేమ్ కలర్ దొరికినాయి. Same as it is colour పాత టైల్స్ లాగంటే మాకు దొరకలేదు. కాబట్టి ఇప్పుడు మేము కొత్త టైల్స్ తీసుకొచ్చినాము. ఈ కొత్త టైల్స్ని కట్ చేసి చూడండి ఇందులో ఫిక్స్ చేశారు కదా. ఇది ప్రాబ్లం, ఇక్కడ డ్రైనేజ్ వాటర్ మొత్తం జమ అయ్యి ఇక్కడ ఇది వాటర్ అంతా ఎక్కడికి లీక్ అవుతుంది, మా ఫ్లోర్కి. అంటే మేము కింద ఉంటాం కదా, మేము పైన అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెకండ్ ఫ్లోర్ అన్నమాట. వీళ్ళ వాటర్ అంతా మా రూఫ్కి మొత్తం లీక్ అయింది. నేను ఫస్ట్లో చూపించిన కదా మీకు వీడియో, ఫస్ట్ది రూఫ్ మొత్తం ఎట్లా జమ అయింది, దానిదంతా లీక్ అయితే వాటర్ మొత్తం అది మనది పెయింట్ వేస్తాం కదా, పెయింట్ కూడా మొత్తం బబుల్స్ బబుల్స్ లాగా వచ్చేసింది అన్నమాట. వాటర్ మొత్తం మాకు లీక్ అయింది అక్కడ. ఇప్పుడైతే వీళ్ళు మొత్తం ఈ టైల్స్ని పైప్లను చేంజ్ చేసి మళ్ళీ కొత్త టైల్స్తోని కవర్ చేస్తున్నారు. మీకు కూడా ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో కానీ మీకు ఎక్కడైనా వాటర్ లీక్ అయిందనుకోండి, మీరు డ్రైనేజీ సిస్టమ్ చూసుకోండి ఫస్ట్, అంటే ప్లంబర్ వర్క్ అది చూసుకొని మీరు అది క్లియర్ చేసుకోండి. ఇంకా వీళ్ళు ఇప్పుడు టైల్స్ వేస్తారు కదా, టైల్స్ వేసిన తర్వాత వర్షాకాలము వర్షం పడినా వాటర్ ఆగిపోయినా కానీ అది వాటర్ ప్రూఫ్ గ్లూ కలిపి వాటర్ లీక్ కాకుండా పెడుతున్నారు. ఇప్పుడు కొత్త సిస్టమ్ అన్నమాట, ఒక గ్లూ వస్తుంది, అది కూడా నేను మీకు చూపిస్తా. ఇప్పుడైతే వీళ్ళు చూడండి టైల్స్ సెట్ చేస్తున్నారు కదా ఇక్కడ. మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇట్లా ప్లంబర్ వర్క్ అంటే పైప్స్ తీసి చూసి మళ్ళీ మంచిగా సెట్ చేసుకోండి. మాలాగా గోడలు కానీ రూఫ్స్ కానీ పాడవకుండా ఉంటాయి. ఇప్పుడైతే నేను మళ్ళీ వీడియో తీయలేదండి. ఇప్పుడైతే మాది ప్రాబ్లం సెట్ అయిపోయింది, వాటర్ మొత్తం డ్రై అయిపోయింది రూఫ్ది, మళ్ళీ ఎప్పట్లాగా మంచిగా అయింది. అదే మేము ఇప్పుడు ప్లంబర్ వర్క్ చేపియలేదనుకోండి, మా రూఫ్ మొత్తము కొంచెం ఇప్పుడు ఒక సైడ్ కొంచెము పాడైపోయింది కదా, లేకపోతే మా రూఫ్ మొత్తం స్ప్రెడ్ అయ్యేది. ఇంకా కబోర్డ్స్ ఉంటాయి కదా, మీకు కబోర్డ్స్ ప్రాబ్లం అవుతుంది, మొత్తం రూఫ్ ప్రాబ్లం అవుతుంది, పెయింట్ పాడైపోతుంది. అందుకని చెప్పి మీరు ముందు జాగ్రత్తతోనే అదంతా పాడవక ముందే సెట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి పైప్ ఉంది కదా, వాటర్ మొత్తం అక్కడ జామ్ అయినా వాటర్ లీకేజ్ అయినా మీరు ఇక్కడ నుండి క్లీన్ చేసుకోవచ్చు. ఈ పైపు బయటకు ఉంది, ఇంతకు ముందైతే ఇన్సైడ్ అంటే లోపల ఉండే డ్రైనేజ్, అది ప్లంబర్ది మొత్తం పైప్స్ లోపటి నుండి ఉండే, అందుకని మేము పైన పెట్టేసినాము. రెంట్కున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడానికని. ఇప్పుడైతే చూడండి ఇదంతా వర్క్ జరుగుతుంది కదా, సిమెంట్ ఇంకా టైల్స్ ఇదంతా. ఇక దీని తర్వాత చూడండి, టైల్స్ ఫిక్స్ చేసిన తర్వాత ఇదిగో ఇదేనండి గ్లో. ఇందులో మీకు పౌడర్ వస్తుంది, ఇంకా 2 టైప్స్ ఆఫ్ గ్లోస్
ఇది దేనికోసం? చీమల మందా? ఆ!
గట్టిగా గమ్ము, నీళ్ళు కిందికి
వస్తాయి. ఇవి
గమ్మా?
దిగనీయది,
పౌడర్తోని మిక్స్ చేయాలి.
ఆహా! నీళ్ళు లీక్ గాకుండా.
మిక్స్ చేసిన
వాటర్ లీకేజ్ కాకుండా.
వాటర్ ప్రూఫా?
తర్వాత వాళ్ళు ఎట్లా పెడతారు అనేది చూసేయండి.
హుహు.
ఇవాళ మిక్స్ చేసి పౌడర్ కలపాలి.
ఇది గ్లో అన్నమాట.
హుహు.
ఇప్పుడు మీకు టైల్స్ వేసిన దగ్గర కానీ లైన్స్ ఎక్కడైనా కొంచెం క్రాక్స్ ఉంటాయి కదా, ఈ గ్లోని అప్లై చేయండి.
పౌడర్ కలిపి.
ఇది సూపర్ గ్లో, మీకు వాటర్ లీక్ కాకుండా వాటర్ లీక్ కాకుండా కాపాడుతుంది. మీరు ట్రై చేయండి ఇది. మీ ఇంట్లో ఏదైనా వాటర్ ప్రాబ్లం ఉంటే, లీకేజ్ ప్రాబ్లం ఉంటే, చాలామందికి వర్షాకాలము రాగానే వర్షాకాలము కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అయిపోతే అయిపోయినా పోయాలి.
ఎందుకంటే వాటర్ ఆగిపోయి ఎక్కడైనా వాటర్ లీక్ అవుతుంది అనుకోండి, గోడలు పాడైపోతాయి, ఇంకా రూఫ్ టాప్స్ కూడా పాడైపోతాయి కదా.
చేసినాక
అందుకని మీరు జాగ్రత్త పడండి. ఇప్పుడైతే చూడండి, ఇదంతా చెత్త చెత్తగా ఉంది కదా, అంతా పిచ్చి పిచ్చిగా. ఇదంతా నీట్గా చేస్తున్నారు. ఇదంతా చెత్త పడేసి అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ పడేస్తారు. ఇంకా ఇది పైప్స్ కానీ వైర్లు లైను ఇదంతా తీసేసి ఇప్పుడు నీట్గా చేస్తారు. చేసిన తర్వాత ఇదంతా నీట్గా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు గ్లో అతికిస్తారన్నమాట. చూడండి, ఇదంతా క్లీన్ అయిపోయింది కదా. చూడండి, ఇప్పుడు వీళ్ళు గ్లో కలిపారు కదా, ఒక వైట్ కలర్ సిమెంట్ లాగా ఉంటుంది. వైట్ కలర్ పౌడర్లో గ్లో కలిపి చూడండి, ఎక్కడెక్కడైతే మీకు లైన్స్ ఉన్నాయో, కొత్తగా ఇప్పుడు టైల్స్ వేసిండ్రు కదా, అక్కడ కూడా మొత్తం ఇది వాటర్ లీక్ కాకుండా మీకు వర్షాకాలం వస్తుంది కదా, రైనీ సీజన్లో కూడా వాటర్ ఎక్కడైనా ఆగిపోయినా, వాటర్ తడి తడిగా ఉన్నా కానీ ఈ గ్లో మీకు హెల్ప్ చేస్తుంది, వాటర్ లీక్ కాకుండా చేస్తుంది కిందికి. అందుకని మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇట్లాంటి సొల్యూషన్స్ ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే ఈయనంతా గ్లో పెడుతుండు కదా, మళ్ళీ వేరే అతను వెంట వెంటనే నీట్గా సైడ్లదంతా గ్లో చూడండి, సైడ్కున్న గ్లోని మొత్తము తుడుచుకుంటూ వస్తుండు. ప్యాకెట్లో పౌడర్ వచ్చింది, ఇంకా రెండు ఇవి గ్లోలు, ఈ రెండు కలిపి అంటే 3 టైప్స్ కలిపి మిక్స్ చేసి పెడుతుండు ఇతను. చూడండి, ఇప్పుడైతే మాకు వాటర్ ప్రాబ్లం అనేది ఏం లేదు. Water problem, leakage problem solve అయిపోయింది. మొత్తం మా రూఫ్ టాప్ అంతా ఎండిపోయి నీట్గా ఉంది. కాకపోతే ఆ వీడియో తీయలేదండి, ఆ లోపే నేను కువైట్కి వచ్చేసిన. ఇప్పుడైతే బాగుంది ఇంట్లో.
ఇదంతా నీట్గా చేశారు కదా. ఇప్పుడు చూడండి, గ్లో అంతా మనకి హెల్ప్ చేస్తుంది. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు ఇట్లాంటిది మీకు ఇంట్లో ఏమైనా లీకేజ్ ప్రాబ్లం ఉంటే I hope మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నా. ఎందుకంటే చిన్నగా ఉన్న ప్రాబ్లం పెద్దగా కాకుండా సాల్వ్ చేసుకోండి ముందే. Thank you for watching. See you in my next video. Bye bye. Take care.